ओके ओके रोना रोना को अब जब ए, नको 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 नहीं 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 आपका अंकुल हाँ
హలో పిలుచుకొస్తావాడిని.
పిల్లోని దేవుని దేవుని తీసుకుంటారు కదా.
ఎందుకు వాడికి బస్సు పోతూ ఉంటే మనకు అన్ని రకాల
बहन से मिलो बहन।
వాళ్ళు పెద్ద అన్నాడు సార్.
మీ ఫీల్ మీ యొక్క
వాళ్ళ అమ్మ నాన్న చనిపోయారని చాలా బాధపడ్డారు.
రిలేటివ్స్కి ఇది చేసింది.
రోనకు రోనకు
వాళ్ళ వాళ్ళకి మొహబ్బత్ సే ఖిలా రहे
ఎందుకంటే వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ వాళ్ళ పిల్లలకి తెలియదు.
గుర్తుపట్టి అదే చేతి మీద బొమ్మ ఉందని గీశాడమ్మా.
है क्या?
మోస్ట్లీ అదే అదే విధంగా ఉంది సార్. ఆమె కొంచెం యంగ్గా ఉంది అని అంటున్నాడు అన్నాడు.
అందరూ సందులోనే
जाते क्या अभी बचपन में जो घर पे रखे थे ना आपको, उधर लेके जाएंगे।
मैं बोलता हूँ सोलापुर का घर वो ईट का दो माले का घर ऐसा था एक।
అంటే అప్పట్లో తప్పిపోయినాడు కొడుకు ఆయన.
చిన్న పిల్లోడు అప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన వచ్చినప్పుడు తప్పిపోయినాడు.
తప్పిపోయినాడు.
हो गया?
అందరు
क्या नहीं लो?
మంచి ఫెయిత్ ఉంది అబ్బాయికి. వాళ్ళ పేరెంట్స్ కోసం ఒక రేంజ్ లో స్ట్రగుల్ చేశారు.
సార్ ఇప్పట్లో తల్లిదండ్రులు వదులుతున్నారు.
అబ్బాయి నాకు కన్- కన్నీళ్ళు వచ్చాను
సార్ అక్కడ
తర్వాత మాకు మా పిల్లవాడు కూడా వీరేష్ అని ఆ పిల్లోడు మా అబ్బాయి అని నేను కన్ఫామ్ అయ్యి అప్పుడు ఆ, ఈ ఆదోనికి ఫోన్ చేశాము ఇట్లా కానిస్టేబుల్కి. కానిస్టేబుల్ వారు విఆర్ఓ నెంబర్ ఇచ్చారు. విఆర్ఓ గారు నాకు కాల్ చేసినారు. ఏమండి అంటే ఇట్లా ఇప్పుడు news చూసి మేము మా అబ్బాయి అని కన్ఫామ్ అవుతున్నాం సార్, కన్ఫామ్ అవుతున్నాము. మా పర్టికులర్స్ అన్నీ మాకు ఆనవాళ్ళన్నీ ఒకటే రకంగా ఉన్నాయి, మీరు చెప్పాలి అని వచ్చేసినాం ఆదోనికి. ఇక్కడ తహసీల్దార్ గారు అల్లుడు.
ఆ పిల్లోడికి ఏమవుతాడు? ఏ ఏ విధంగా?
ఆ, మా భార్యకు అన్న కొడుకు.
ఆ.
మా భార్య అన్న పేరు జనార్దన్, మా భార్య అమ్మ పేరు అంజనమ్మ, నా పేరు జగదీష్, ఆ, ఈ పిల్లోని పేరు వీరేష్. ఈ పిల్లోడు చిన్నప్పుడు మా ఊర్లో ఉన్నప్పుడు మా దగ్గరికి వచ్చిండు. అప్పుడు నా దగ్గర ఒక నెల ఉండు ఉండి తర్వాత అదే ఇట్లా తప్పిపోతుంటే మేము మళ్ళీ వచ్చి ఆదంలో వాళ్ళ అమ్మమ్మ దగ్గర ఇచ్చినాము. అప్పుడు ఇక్కడ సిక్స్ మంత్స్ ఉంది. సిక్స్ మంత్స్ తర్వాత వెళ్ళిపోయినాడు. ఎక్కడ వెళ్ళిండే తెలియదు. అప్పుడు వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ- అమ్మమ్మ అంతా వాళ్ళు police స్టేషన్ రిపోర్ట్ ఇచ్చినారు. అన్ని రకాల one town police station.
police station adoni
adoni ఇచ్చినారు. అయినా ఫలితం లేకపోయింది, ఎక్కడ చిక్కలేదు, ఇంకా వదిలేస్తున్నారు. వాళ్ళ అమ్మమ్మ వచ్చేసి రెండు వాళ్ళ నాన్న వచ్చేసి రెండు వేల తొంభై ఏళ్ళు చనిపోయినాడు. వాళ్ళ అమ్మమ్మ వచ్చేసి రెండు వేల పదకొండులో చనిపోయింది. ఎవరు లేరు ఇప్పుడు ప్రస్తుతానికి ఆ పిల్లలకి. వాళ్ళ ఇప్పుడు మేనత్త అయినటువంటి నా భార్య, నేను మాత్రమే ఉన్నారు ఇప్పుడు.
ఉన్నారు.
ఇప్పుడు ఈ ఫోటో ఇవల్ల చూసి నేను ఆదోనికి వచ్చి మా తహసీల్దార్ని కలిసి ఆ పిల్లోని మేము చూసినప్పుడే నేను కన్ఫర్మ్ చేసుకున్నాను. మా అబ్బాయి మాదిరిగా పోలికలు అన్ని రకాలు మ్యాచింగ్ ఉన్నాయి కాబట్టి మేము
ఇప్పుడు గౌలిపేటకి ఎందుకు వచ్చినారు ఇప్పుడు?
గౌలిపేటకు వచ్చేసి ఇప్పుడు ఆ పిల్లోనికి ఆనవాళ్ళు, అదే వాళ్ళ హౌస్ యొక్క ఆనవాళ్ళు నేను చూస్తా గుర్తుపడతా అంటే పిలుచుకొచ్చినాను. ఆ పిల్లోడు కూడా యాజ్ గా నాకు కొన్ని గుర్తున్నాయని చెప్తున్నాడు. మ్యాచ్ అయినాయి.
విషాదకరంగా ఏమంటే వాళ్ళ అమ్మ నాన్న లేరు,
ప్రస్తుతానికి వాళ్ళ అమ్మ నాన్న లేరు, చనిపోయినారు.
చనిపోయారు. మీ పేరు?
ఇప్పుడు
ఉన్న ఆ పిల్లోని యొక్క ఫోటో ఆనవాళ్ళు కూడా ఇప్పుడు సేమ్ అదే రకంగా ఉన్నాయి. ఆ పిల్లోని యొక్క కుడి కన్ను మీద కొంచెం కాటు కూడా ఉంది, అది కూడా మాకు కన్ఫర్మ్ అయింది. కాకపోతే చిన్న ఫోటో ఉండింది, అది మిస్ అయింది. ఇప్పుడు దొరక దొరికితే సేమ్ మేము వచ్చి మళ్ళీ చూపించగలం.
అప్పుడు చూసిన పిల్లలు మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాము. పత్రికా విలేకరుల దయ వల్ల.
ఆ ముప్పై రెండేళ్ల కిందట తప్పిపోయిన పిల్లోని ఇప్పుడు చూడడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. విలేకరుల దయ వల్ల, తర్వాత ఆఫీసర్స్ దయ వల్ల ఈరోజు చూస్తున్నాము. మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము.